tirumala శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు అన్ని పూర్తి చేశామని కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు.
సామాన్య భక్తులకి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఈ ఉన్నటువంటి మన టెంపుల్ కెపాసిటీని సరిగా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఈ తొమ్మిది రోజుల పాటు ఈ కొన్ని అంగ ప్రదక్షిణ రద్దు చేసేటువంటి కార్యక్రమం, కొన్ని ఆర్జిత సేవలు రద్దు అంటే ఈ టికెట్స్ టోకన్స్ ఇవ్వకపోవడము, అదేవిధంగా వయోవృద్ధులకి, దివ్యాంగులకి, చంటి పిల్లలు తల్లిదండ్రులకి వాళ్ళందరికీ ప్రత్యేక దర్శనాల కోసం వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు బ్రహ్మోత్సవం కంటే ముందు అయినా వస్తే బాగుంటుంది, లేకపోతే ఆఫ్టర్ బ్రహ్మోత్సవం అయినా వస్తే బాగుంటుంది. ఇటువంటి టోకన్స్ ఇచ్చేటువంటి ఫెసిలిటీసు అప్పుడు కుదరదు, ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు కాబట్టి ఈ కొన్ని నిర్ణయాలు మనం తీసుకున్నాం. అదేవిధంగా బ్రేక్ దర్శనాలు అంటే ఈ రెఫరలు, ఈ బ్రేక్ దర్శనాలు ఇవన్నీ కూడా మనం ఈ తొమ్మిది రోజుల పాటు యాక్సెప్ట్ చేయమని చెప్పేసి విఐపీలు అందరికీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. బ్రేక్ దర్శనాలు స్వయంగా వచ్చేటువంటి విఐపీస్కి పరిమితం చేస్తూ ఉన్నటువంటి కెపాసిటీ అంతా కూడా సామాన్య భక్తులకి, నేరుగా తిరుమలకి వచ్చే వాళ్ళకి, అదేవిధంగా ఎస్ఎస్సి టోకెన్స్ ఉన్న వాళ్ళకి ఉపయోగించుకోవాల్సిందిగా బోర్డులు కూడా డిసిజన్ తీసుకోవడం జరిగింది.